నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చదువుకోలేదు, ఈ రోజు ఈ స్థాయికి వచ్చినావు, ఎన్నో కష్టాలు పడి ఉంటావు.
అది కాదు, మనిషికి ఒక సంకల్పం అనేది ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం.
ఇండియాలోనే కాదు యుఎస్ లో కూడా వెళ్ళి ప్రోగ్రామ్స్ చేస్తూ బాగా పాడుతున్నారు అని.
డిజయాడి ఝురల నచాయి రే నంగరి మాహు సేరి వేరి.
ధిమి ధిమి నాచ్ జరా ధిమి నాచ్ ఏ యాడి జోడి మేడి రోనా.
స్వీట్ గా ఉంది మీ వాయిస్.
నేనైతే సింగర్ అయితానైతే ఎప్పుడు అనుకోలేదు, కాకపోతే ఏదో ఒకటి.
సాంగ్సే కాదు గవర్నమెంట్ యాడ్స్.
తెలంగాణ ఆడపడుచుల కోసం కేవలం 500కే.
గ్యాసు పొయ్యి ఉంటే చాలు విందు చేసే వంటకాలు వండి నేను వడ్డిస్తా, ఓ అత్త వండి నేను వడ్డిస్తా.
హాయ్ హలో అందరికీ నమస్కారం, నేను మీ Ravalika, welcome to socialpost TV. So ఈ రోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. సో తను ఒక మంచి సింగర్, తన సాంగ్స్ కి ఇక్కడ ఇండియాలోనే కాదు యుఎస్ లో కూడా మంచి క్రేజ్ ఉంది. ఒక యాంగిల్లో అయితే హీరోయిన్ లానే ఉంటది. సో నాకైతే అచ్చం జూనియర్ సాయి పల్లవి లానే అనిపిస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటా, తనే singer suja sri గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్, నమస్తే. బాగున్నా.
సో నాకైతే అచ్చం సాయి పల్లవి నా ముందు కూర్చున్నట్టే ఉంది మిమ్మల్ని చూస్తుంటే.
అయ్యో అట్లేం లేదు,
చాలా మంది చెప్పే ఉంటారు కదా మీరు.
చెప్తుంటారు కానీ నాకైతే అట్లేం లేదు.
సో మనం మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక మంచి సాంగ్ తో స్టార్ట్ చేద్దాం.
నేను మొట్టమొదటిసారిగా మా బంజారాలో కళాశ్రీ భిక్షునాయక్ అన్న వాళ్ళు ఇంటర్నేషనల్ ఫోక్ సింగర్, సో వాళ్ళ ఛానల్లోనే పాడడం జరిగింది. సో ఆ సాంగ్ తోనే నేను స్టార్ట్ చేస్తాను.
ఓకే.
తూ టాండో छोड़न గోజిన్ బొంబై పూనా మకామ కరోజిన్, తూ టాండో छोड़न గోజిన్ బొంబై పూనా మకామ కరోజిన్, కత్ర వరస వేగే కేని రే మారో హుసేరో మాటి కత్తరేరో కాయి కర్రో రే మారో హుసేరో మాటి घर बार हर दे आईनी गा మారో హుసేరో మాటి ఎక్కలో కుకేనరేరో రే మారో హుసేరో మాటి. వలసల మీద, సో బంజారా వాళ్ళు అంటేనే వలసలు వెళ్తుంటారు కదా, సో ఆ కాన్సెప్ట్ మీద సాంగ్ పాడడం, యాక్టింగ్ కూడా చేయడం జరిగింది.
అవును.
నాకు గుర్తింపు తెచ్చిన సాంగ్ అది.
సో చాలా బాగా పాడారు సాంగ్. మీరు చిన్నప్పుడు పుట్టగానే ఏమన్నా చక్కెర తిన్నారా ఏంటి?
ఏ ఎందుకులే,
చాలా స్వీట్ గా ఉంది మీ వాయిస్.
కొంచెం మెలోడీ ఉంటది, సాడ్ సాంగ్స్ అలాంటివి అయితే బాగుంటది.
సో ఫస్ట్ సాంగ్ అంటున్నారు కదా, సో అసలు సింగర్ ఎలా అయ్యారు?
అంటే నేను చిన్నప్పటి నుంచి స్కూల్లో పాడేదాన్ని, 5th 6th class నుంచే స్కూల్లో పాడేదాన్ని. కాకపోతే ఇంకా మ్యారేజ్ 8th క్లాస్లో అయింది నాకు. సో నేను ఇంకా తర్వాత ఇంకా సింగర్ అయితే కూడా అని అనుకోలేదు ఎప్పుడు కూడా. మ్యారేజ్ అయినాక ఒక 2 yearsలో ఇద్దరు పిల్లలు, చదువుకోవాలనే నా కోరిక చూసి మా ఇంట్లో ఎంకరేజ్ చేసి చదివిపించిండ్రు. 10th class చదివిన, ఇంటర్ హాస్పిటల్లో జాబ్ చేసుకుంటా మాధవ్ మేడం అని ఆమె నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల నేను 10th రాయడం జరిగింది. 10th Class తర్వాత ఇంటర్ చదువుకుంటూ అలా.
okay. చాలా చిన్న ఏజ్‌లోనే మ్యారేజ్ చేసుకున్నట్టున్నారు.
ఇంకా బంజారాలు అంటే కొంచెం చదువుకోరు కదా ఇంట్లో.
అవును.
సో అట్లా అప్పుడు జరిగేటివి.
ఏ ఏజ్‌లో మ్యారేజ్ అయింది?
నాకు 13 ఇయర్స్లో అయింది.
అసలు ఏమనిపించింది 13 ఇయర్స్‌లో మ్యారేజ్ అంటే? అసలు మ్యారేజ్ గురించి ఏమైనా తెలుసా మీకు?
తెలియదు కానీ ఇంక ఇంట్లో సిచ్యువేషన్స్ చూస్తే ఇంక అప్పుడు ఎదిరించేంత అంత లేదు నాలెడ్జ్. చిన్న పిల్లల్లాగా ఉంటాం కాబట్టి
సో, పేరెంట్స్ చెప్పినట్టు వినాలి అని.
భయపడి చేసుకున్నా. ఇంకా అప్పుడు ఏం తెలియదు. ఇప్పుడు ఉన్న జనరేషన్ కి నేను పెరిగిన జనరేషన్ కి చాలా తేడా. అప్పుడు మా ఇంట్లో టీవీ లేదు, ఫోన్ లేదు, సినిమా లేవు, ఏం లేవు.
హ్మ్.
లేవాలే, చదువుకోవాలి, చదువు తప్ప వేరే ప్రపంచమే లేదు నాకు.
సో, నార్మల్‌గా అయితే బంజారాస్ అంటే 18 ఇయర్స్ బిలోనే మ్యారేజ్ చేస్తుంటారు. సో, ఇప్పుడేమన్నా మారిందంటారా జనరేషన్ చేంజ్ అయినాక?
ఇప్పుడు మారింది, చాలా మారింది. చదువుకుంటున్నారు. ఇక్కడే కాదు అమెరికాలో కూడా మా బంజారా వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
చాలా సంతోషం.
సో, ఇప్పుడు మీరు సింగింగ్ స్టార్ట్ చేశారు. ఫ్యామిలీలో సపోర్ట్ ఎట్లుంది?
బాగుంటది. వాళ్ళ సపోర్ట్ లేకుంటే ఈ రోజు నేను ఇక్కడ ఉండను కదా.
అవునా?
వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేను చదువుకున్నా. నేను చదివే సమయంలోనే కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండి న్యూస్ రీడర్గా అవకాశం ఉంది అని యాడ్ చూసి నేను న్యూస్ రీడర్గా కూడా వెళ్ళి అక్కడ సెలెక్ట్ అయ్యి 4-5 ఇయర్స్ న్యూస్ రీడర్గా చేసిన మహబూబ్ నగర్లో ఆర్కే న్యూస్ ఛానల్ అని అక్కడ చేసిన.
హ్మ్.
చేసుకుంటూ వాయిస్ ఓవర్లు కూడా ఇస్తుంటా నేను, ఇప్పటికీ వాయిస్ ఓవర్లు ఇస్తుంటా.
ఓకే.
అలా చేస్తున్న సమయంలో ధిమి ధిమి నాచ్ అనే సాంగ్ ఉంది కదా, బంజారాలో బాగా వైరల్ అయింది.
అవును. వైరల్ అయింది. ఆ సాంగ్ పాడతారా ఒకసారి?
తిజయాడి ఝురల నచాయి రే, నంగరి మాహు సేరి వేరి, సుది సాగొణి మా కోయల బోలి రే, ఆంగణి మా బాగే ఖుషీరి. తిజయాడి ఝురల నచాయి రే, నంగరి మాహు సేరి వేరి, సుది సాగొణి మా కోవల బోలే రే, ఆంగణి మా బాగే ఖుషీరి. ఆయో ఝరణో ఝరెరు దాడో, ఫూల ఫూటన మోరెరు దాడో, ఖేతవాడి హరో భరో, ఝుమనాచో టాండో పేడో. ఈ సాంగ్ చూసి భిక్షునాయక్ ఇంటర్నేషనల్ కళా సింగర్ భిక్షునాయక్ గారు నా గురువు ఆయన.
హ్మ్.
సో ఆయన మా పెద్దనాన్నకు తెలుసు, మా పెద్దనాన్న ప్రోగ్రామ్స్ అవి ఇవి చేస్తుండేవాళ్ళు. సో ఈ సాంగ్ చూసినాక నేను కూడా మా బంజారాలో ఏదైనా ఒక సాంగ్ పాడాలి అని అనిపించి వాళ్ళని అప్రోచ్ కావడం జరిగింది.
ఓకే.
తర్వాత కంటిన్యూస్ గా వాళ్ళ టీంలో పాడుతున్నా, వాళ్ళ ఛానల్లో కూడా పాడుతున్నా.
రెగ్యులర్‌గా చేస్తున్నారు. <clears throat>